TDP జాతీయ ప్రధాన కార్యదర్శి AP cm Nara chandrababu naidu తనయుడు Nara Lokesh కు మంత్రి పదవి అప్పగించడం ఖాయమైంది. దీనిపై కొన్నాళ్లుగా వస్తున్న ఊహాగానాలకు తెరపడినట్లయింది. lokesh ను బాబు తన కేబినెట్లోకి తీసుకుంటారని గత 7-8 నెలలుగా వార్తలు పుంకాను పుంకాలుగా వస్తూనే ఉన్నాయి. అయితే దీనిపై చంద్రబాబు గతంలో స్పందించినా మరోసారి పూర్తిగా క్లారిటీ ఇచ్చారు. lokesh కు మంత్రి పదవి ఇచ్చే విషయంలో చంద్రబాబు స్వయంగా స్పందించారు. lokesh ను కేబినెట్లోకి తీసుకోబోతున్నట్లు తెలిపారు. గురువారం ఆయన తెలంగాణ TDP నేతలతో vijayawadaలో సమావేశమయ్యారు. ఈ భేటీలో TDP టీఎస్ అధ్యక్షుడు L Ramana, working president Revanth రెడ్డితో పాటు పలువురు నేతలు పాల్గొన్నారు. lokesh కు తెలంగాణలో Party బాధ్యతలు అప్పగించాలని, lokesh పూర్తిగా తెలంగాణ మీద కాన్సంట్రేట్ చేసేలా చూడాలని వారు బాబుకు విజ్ఞప్తి చేశారు. చంద్రబాబు వారి విజ్ఞప్తిని తిరస్కరించారు. lokesh కు ఏపీలో మంత్రి పదవి అప్పగించాలని అనుకుంటున్నామని చంద్రబాబు తెలిపారు. త్వరలో జరిగే ఎమ్మెల్సీ ఎన్నికల్లో lokesh ను ఎమ్మెల్సీగా చేసి ఆ తర్వాత మంత్రివర్గ విస్తరణలో మంత్రి పదవి ఇస్తున్నట్లు బాబు వారికి చెప్పారని టీటీడీపీ నేతలు తెలిపారు. ఇక lokesh కు టెక్నాలజీతో పాటు భారీ పరిశ్రమల శాఖలు అప్పగించే అవకాశం ఉన్నట్లు సమాచారం. ఏదేమైనా ఎట్టకేలకు lokesh కోరిక త్వరలోనే తీరబోతోంది. Thanks for watching. Please subscribe our channel.